హాయ్ అండి, ఈరోజు మన ఛానల్లో నేను munagaku podi చేశాను. ఎలా చేయాలి ఏంటనేది వీడియోలో చూసేయండి. ఇలా వేడి వేడి అన్నంలో ఈ munagaku podi వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని తిన్నామంటే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఈ munagaku podi చాలా టేస్టీగా ఎలా చేస్తున్నానో మీరు చూసేయండి. ముందుగా ఈ పొడి కోసం ఫ్రెష్గా ఉండే ఇలాంటి మునగాకు తీసుకోండి. ఈ ఆకుని ఇప్పుడు ఆకులు ఆకులుగా తీసుకోవాలి. ఇలాగా చాలా వరకు ఈ ఆకుని ముందరగా కోసుకొని క్లాత్లో కానీ లేదంటే కవర్లో కానీ కట్టిపడేస్తే ఇవన్నీ ఊడిపోతాయి. కానీ నేను ఇప్పటికిప్పుడే ఫ్రెష్గా ఉండేది మంచి ఆకు తీసుకున్నాను. ఏ జీడ లేకుండా, ఏ కమ్మిలి పురుగులు లేకోకుండా అయితే తీసుకున్నాను. దీన్ని ఇప్పుడు మనము ఇలా ఆకులు ఆకులుగా తీసుకుందాం. ఇలా తీసుకున్న ఆకుని ఒక గిన్నెలోకి వేసుకొని బాగా కడుక్కోవాలి. ఒక 4-5 సార్లు ఆకులు కడుక్కుంటే మంచిది. మనకి కనిపించకుండా ఏమైనా జీడ ఉంటే పోతుంది. ఇలా 4-5 సార్లు కడుక్కున్న ఈ మునగాకుని ఇలాంటి చిల్లుల గిన్నెలో వేసి బాగా ఈ నీళ్ళను వడకట్టుకోవాలి. మునగాకు నీళ్ళు వాడేలోగా మనం తాలింపు కోసం రెడీ చేసుకున్నాం. ముందుగా స్టవ్ ఆన్ చేసి బాండ్లు అయితే పెట్టుకుంటున్నాను. కొంచెం అంటే కొంచెం నూనె వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. తాలింపు కోసం మినప్పప్పు, పచ్చెనగపప్పు, కొంచెం జీలకర్ర, అలాగే కరివేపాకు, కొంచెం ధనియాలు, ఇవన్నీ వేసుకున్న తర్వాత లో ఫ్లేమ్లో వీటిని దోరగా వేయించుకోవాలి. ఇలా దోరగా లో ఫ్లేమ్లో వేయించుకున్న ఈ పప్పుల్ని సపరేట్ చేసుకోవాలి. సారీ ఏమనుకోకండి, పప్పులు వేయించినప్పుడు ఎండుమిరపకాయలు అయితే వేసుకోలేదు, అందుకనే సపరేట్గా చిన్న బాండలు పెట్టి ఎండుమిరపకాయలు వేయించుకుంటున్నాను. కారంకి సరిపడా ఎండుమిరపకాయలు వేయించుకోవడం కోసం నూనె వేసుకున్నాను. కారంకి తగ్గ ఎండుమిరపకాయలు వేసుకుంటున్నాను. మీకు ఎక్కువ కారం కావాలంటే ఎక్కువ ఎండుమిరపకాయలు వేసుకోవచ్చు. ఈ munagaku podi చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి, హెల్త్కి కూడా చాలా మంచిది. ఎండుమిరపకాయలు వేగిపోయాయి, పక్కకు తీసేసుకోవడమే. ఎక్కువ మాడిపోయినట్టు వేయించుకోకూడదు. ముందరగా మనము వేయించి తీసుకున్న పప్పుల్లోకి వేసేసుకుంటున్నాను. పప్పులు వేయించుకున్న ఇదే బాండట్లో ముందుగా మనం కడిగి పెట్టుకున్న మునగాకును వేసుకొని బాగా వేయించుకోవాలి. ఇలా ఆకు వేసాక నీళ్లు లేకోకుండా బాగా వేయించుకోవాలి. చూడండి, ఆకులో కొంచెం కూడా నీళ్ళు లేకోకుండా ఎంత బాగా వేగిపోయిందో.
మాకు ఇక్కడ వర్షాలు పడుతున్నాయి, అందుకని నేను ఎండలో ఆరపెట్టలేకపోయాను. అందుకనే ఇలా బాండల్లో నీళ్ళు అన్నీ ఇంకిపోయేలాగా బాగా వేయించుకున్నాను. ఇప్పుడైతే ఇంకా స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేసుకోవడమే. ముందుగా వేయించి పెట్టుకున్న పప్పులు మునగాకు చల్లగా అయిపోయి ఇంకా మిక్సీ పట్టేసుకుంటున్నాను. మిక్సీలో వేసుకున్న ఈ పప్పుల్లోనే కొంచెం చింతపండు, తెల్లగడ్డలు, రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు తీసి చూద్దాం. చూడండి, ఈ పప్పులు అనేవి బరక బరకగా గ్రైండ్ చేసుకున్నాము. ఇంకొంచెం గ్రైండ్ చేసుకోవాలి, మరి పప్పు పప్పులుగా ఉంటే బాగుండదు. ఇలా గ్రైండ్ చేసుకున్న ఈ పప్పుల్లోకి మనం వేయించి పెట్టుకున్న మునగాకును వేసేసి గ్రైండ్ చేసేసుకుందాం. ఇంకొకసారి గ్రైండ్ చేసుకోవాలి, ఎందుకంటే ఆకులు ఆకులుగానే ఉంది. ఎంతో టేస్టీ అయినా అండ్ ఎంతో హెల్దీ అయిన munagaku podi అయితే రెడీ అయిపోయింది. ఇంకా నేను ఈ మునగాకు పొడిని బయట ఎండలో ఎండబెట్టకుండా చేశాను, అందుకనే కొంచెం ముద్ద ముద్దగా ఉంది. అదే కానీ ఆకుని ఎండలో పెట్టి చేసుకుంటే ఈ పొడి అనేది విడివిడిగా ఉంటుంది. ఇంతేనండి. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay, bye bye.